జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. దక్షిణ అయోధ్యగా పిలిచే మన భద్రాచల రామయ్య గురించి కొన్ని ఆసక్తికల విషయాలు. నెంబర్ వన్, భద్రాచలంలో జరిగే సీతారాముల కళ్యాణంలో వేసే కోటి తలంబ్రాలను స్వయంగా చేతులతో తయారు చేస్తారు. అంటే ఎలాంటి పరికరాలు వాడకుండా, దంచకుండా ఒక్కొక్క వడ్ల గింజను గోటితో వలిచి తయారు చేస్తారు. నెంబర్ టూ, రాములవారి కళ్యాణంలో వాడే మంగళసూత్రాలను పదహారవ శతాబ్దంలో భక్త రామదాసు చేయించారు. అప్పుడు ఆయన చేయించిన మంగళసూత్రాలతో పాటు మిగిలిన ఆభరణాలు ఇప్పటికీ వాడుతున్నారు. నెంబర్ త్రీ, రాములవారి కళ్యాణంలో వాడే ముత్యాల తలంబ్రాలకి ఒక ప్రత్యేకత ఉంది. భక్త రామదాసు వల్ల అప్పుడు తానీషాకి రాముడు కలలో కనపడి దర్శనం ఇవ్వడం వలన ఆ మహద్భాగ్యానికి పొంగిపోయిన తానీషా ముత్యాల తలంబ్రాలను స్వామివారి కళ్యాణంలో సమర్పించి ఒక శాసనం కూడా చేశారు. ఈ శాసనం ప్రకారం స్వామివారి కళ్యాణంలో సమర్పించే ముత్యాలను పాలకుల చేతుల మీదుగానే రావాలని ఉంది. అందుకనే ఇప్పటికీ మన ప్రభుత్వాలు కూడా ఆచరిస్తున్నాయి. నెంబర్ ఫోర్, ఈ ప్రపంచంలో ఏ ఆలయంలోనైనా దేవుడికి ఆభరణాలు భక్తులు చేయిస్తారు. కానీ ఒక్క భద్రాచలంలో మాత్రం రాముల వారి నగలకు ఆయనే మూల్యం చెల్లించారు. రామదాసు ప్రభుత్వం డబ్బుతో రాముడికి నగలు చేయించినందుకు గాను రామదాసును చెరసాలలో బంధించారు. తన భక్తుడిని విడిపించడానికి రాములవారు ఆయన కాలం నాటి నాణేలు మొత్తం ఆరు లక్షలు చెల్లించారు. దీన్ని బట్టి ఆయన గుడి ఖర్చు, ఆభరణాల ఖర్చు రాముల వారే స్వయంగా చెల్లించినట్లు అయింది. ఇప్పటికీ ఆ నాణేలు గుడి మ్యూజియంలో ఉన్నాయి. నెంబర్ ఫైవ్, రాములవారి గుడిపైన ఉన్న చక్రాన్ని ఎవరూ తయారు చేసి చేయలేదట. భక్త రామదాసు అక్కడ గోదావరిలో స్నానమాచరిస్తుండగా నదీ ప్రవాహానికి ఆ చక్రం కొట్టుకొచ్చి రామదాసు చేతిలో పడిందట. నెంబర్ సిక్స్, రామదాసు చరిత్ర కథ కాదని యథార్థ గాథ అని నిరూపించడానికి ఒకటి భద్రాచలం అయితే, రెండవది గోల్కొండ రామదాసు చెరసాల. రామదాసును బంధించిన చెరసాలలో నిత్యం రాముడి పూజ చేసుకోవటం కోసం అక్కడ గోడలపైన స్వయంగా రామదాసు తన చేతులతో సీతారామ లక్ష్మణులను, హనుమంతుడి విగ్రహాలను చెక్కాడు. ఇప్పటికీ అవి గోల్కొండలోని రామదాసును బంధించిన చెరసాలలో కనిపిస్తాయి. నెంబర్ సెవెన్, భద్రుడు అనే ఋషి తపస్సు వలన ఆయన తపస్సు చేసే కొండపైనే రాముడు వెలిశాడు. అందుకే ఆ ప్రాంతం భద్రాద్రిగా పేరుగాంచింది.
అయితే అక్కడ గర్భగుడి పక్కనే భద్రుడి బండ అని ఉంది. అక్కడ చెవి పెట్టి వింటే రామనామం వినిపిస్తుందని అంటారు.